మన తల్లి భరతాంబ మతి శారదాంబ మన కామ్య జగదంబ మధుమత్కదంబ. తల్లి భారతమాత, మన తల్లి భరతాంబ మతి శారదాంబ మన కామ్య జగదంబ మధుమత్కదంబ. మన తల్లి దేహమ్ము మధుర గేహమ్ము మన ప్రేమ ఆగేహమందు స్నేహమ్ము. మన తల్లి దేహమ్ము మధుర గేహమ్ము మన ప్రేమ ఆగేహమందు స్నేహమ్ము. మన భారతీయత మానవత్వయుత మన జాతి ధీయుత మహనీయ కవిత. మన భారతీయత మానవత్వయుత మన జాతి ధీయుత మహనీయ కవిత. మన మహర్షుల బుద్ధి మహితాత్మసిద్ధి మన మహర్షుల బుద్ధి మహితాత్మసిద్ధి. మన చిత్తశుద్ధియే మన సంపదృద్ధి. మన తల్లి భరతాంబ మతి శారదాంబ మన కామ్య జగదంబ మధుమత్కదంబ. మూసెడి వేళ కాని ఇది మూతలు తీసెడి వేళ కాదు. నిజానికి ఎనిమిదిన్నరకి ప్రవచనం అయిపోవాలి. అయిపోయే సమయానికైనా మొదలుపెట్టినందుకు కార్యకర్తల కృతజ్ఞతలు. మూసెడి వేళ కాని ఇది మూతలు దాటి తీసెడి వేళ కాదు. మూసెడి వేళ కాని ఇది మూతలు తీసెడి వేళ కాదు. ఆ దోషము నాది కాదు. మూసెడి వేళ కాని ఇది మూతలు తీసెడి వేళ కాదు. ఆ దోషము నాది కాదు. అయిన దుందుడు కుంబడబోవను అయిన దుందుడు కుంబడబోవను ఎట్టి సంత్రాసము లేక ఎట్టి సంత్రాసము లేక శంకరులు వ్రాసిన గీత పవిత్ర భాష్యము. ఎట్టి సంత్రాసము లేక శంకరులు వ్రాసిన గీత పవిత్ర భాష్యము వీసము గీత దాటకయే వీనుల విందుగా చెప్పబూనెదన్. ఎట్టి సంత్రాసము లేక శంకరులు వ్రాసిన గీత పవిత్ర భాష్యము వీసము గీత దాటకయే వీనుల విందుగా చెప్పబోనెదన్. hyderabad మహానగరంలో శంకర జయంతి ఉత్సవాల సందర్భంగా జగద్గురువులు శృంగేరి పీఠం వారి ఆశీస్సులతో శంకర ఆదిశంకర భక్త సమాజం వారి నిర్వహణలో మూడు రోజుల పాటు వరుసగా మనం భగవద్గీత భగవత్పాద భాష్యం అనే అంశం మీద మాట్లాడుకోబోతూ ఉన్నాం. భగవద్గీతకి శంకరులు రచించిన భాష్యంలో ఉండే విశేషాలు ఏమిటి అనేదే ప్రవచన అంశం. కార్యకర్తలు నాకు అదే సూచన చేశారు. శృంగేరి పీఠం వారి ఆజ్ఞ ప్రకారం అదే నేను చెబుతాను. ఆచార్య శంకరులు మొత్తం నూట యాభై మూడు రచనలు చేశారు. మొత్తం నూట యాభై మూడు, అందులో ఇరవై నాలుగు భాష్యాలు. భగవద్గీత భాష్యం, విష్ణు సహస్ర భాష్యం, ఉపనిషత్ భాష్యం లాంటివి ఇరవై నాలుగు. యాభై ఏడు ప్రకరణ గ్రంథాలు, ఆత్మబోధ ఇలాంటివన్నీ, సర్వసిద్ధాంత సార సంగ్రహం, ఇవన్నీ ప్రకరణ గ్రంథాలు, అవి యాభై ఏడు. ఆ పైన మూడవ తరగతి పాఠకుల కోసం హాయిగా పాడుకుందుకు వీలుగా ఆయన స్తోత్రాలు రచించారు. కరావలంబ స్తోత్రం, కనకధారాస్తవం లాంటివి, అవి డెబ్భై రెండు. ఇరవై నాలుగు భాష్యాలు, యాభై ఏడు ప్రకరణ గ్రంథాలు, డెబ్భై రెండు స్తోత్రాలు, మొత్తం నూట యాభై మూడు రచనలు ముప్పై రెండేళ్ల స్వల్ప వయస్సులో చేసిన ఏకైక మహానుభావుడు మహాకవి శంకరాచార్య. ముప్పై రెండేళ్ల వయస్సులో ఇన్ని మహత్తరమైన కార్యాలు చేయడం మానవ మాత్రుడికి సాధ్యం కాదు. కాబట్టి ఆయన్ని మనం శివావతారంగా భావించి నమస్కారం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా భగవద్గీత భాష్యం మీద మాట్లాడడానికి నేను ఎంత ధైర్యంగా ఉన్నానో అంత భయం కూడా ఉంది. భాష్యానికి, వ్యాఖ్యానానికి, వ్యాకరణానికి, తర్కానికి, వేదాంతానికి అన్నిటికీ ప్రతినిధి అయిన చతుర్ముఖ బ్రహ్మస్వరూపులు విశ్వనాథ గోపాలకృష్ణ గారు కూర్చుని వింటున్నారు. కాబట్టి నాకు భయంగా ఉంది. ధైర్యం ఎందుకు అంటే ఆయన ఎప్పుడు నువ్వు మావాడువయ్యా, మావాడువయ్యా, మావాడువయ్యా అంటారు. అంత విద్వాంసుడు నాకు మద్దతుగా ఉండడం నాకేమిటి భయం అని ధైర్యం కూడా ఉంది. పెద్దలు ఉన్నందుకు మనం ఎంత భయపడాలో అంత ధైర్యంగా కూడా ఉండాలి. ఎందుకంటే వారు ఉన్నారు కాబట్టి మనకేం చింత లేదు. మనకు తోచింది పలుకుతాం, వ్యాఖ్యానం వారు చేసుకుంటారు, మావాడే అనే భావన ఉంది కాబట్టి. ముఖ్యంగా భగవద్గీతలో, భగవద్గీత భాష్యంలో ఇతరులు కనిపెట్టలేని అంశం, శంకరాచార్య మాత్రమే తన వ్యాఖ్యానంలో రాసిన అంశం ఒకటి చాలా ముఖ్యమైనది.
సాధారణంగా భగవద్గీత ఎందుకు బోధించారు అంటే, యుద్ధం చెయ్యను, నాకు ఇష్టం లేదు అని కూర్చున్నటువంటి అర్జునుణ్ణి ప్రేరేపించి యుద్ధం చేయించడానికే భగవద్గీత బోధించాడు. అందరికీ అర్థమవుతున్న విషయం. కానీ శంకరులు తన వ్యాఖ్యానంలో మొట్టమొదట్లోనే ఏం పేర్కొన్నారు అంటే, యుద్ధం చెయ్యమని కానీ చెయ్యొద్దని కానీ కృష్ణుడు అర్జునుడికి చెప్పలేదు, మీరు సరిగ్గా చదువుకోండి అన్నారు. యుద్ధం చెయ్యి అని కానీ చెయ్యొద్దని కానీ కృష్ణుడు చెప్పలేదు. ఊరికే తతో నిలబడి యుద్ధం చేయవయ్యా అని, తతో యుద్ధ యుధ్యస్వ తమాం అనుస్మర యుధ్యచ లాంటి మాటలన్నీ భగవద్గీతలో ఉండడం సూచన మాత్రమే. నీకు చెయ్యాలనుంటే చేయలేతే లేదు. కానీ ఎందుకు చెప్పాడు భగవద్గీత అంటే, యుద్ధం చెయ్యను అనడానికి కారణం ఏమిటి అన్నాడు పరమాత్మ. ఎప్పుడు ఇంటి దగ్గర ఉండగా ఎప్పుడో సంధి రాయబారాలు అవి జరుగుతున్నప్పుడు నాకు యుద్ధం ఇష్టం లేదంటే గొడవ లేదు. ఆ సంధిలోనే మీరు ఏమీ ఇయ్యకపోయినా సరే మేమేమీ చెయ్యమయ్యా అనుకునేవారు. దానికే ఉంది. ఇప్పుడు ఉక్రెయిన్ వాడు రష్యా వాడు యుద్ధం మానేయమని అంటున్నాడు. ఏమిస్తానంటున్నాడు? మొత్తం జనానందరినీ మీకే ఇచ్చానుగా, ఇంక ఇచ్చే ఉంది, ఇప్పుడు ఇప్పుడైనా మానేయండి అంటున్నాడు. అదే స్థితిలో ధర్మరాజు యుద్ధం మానేసి ఉంటే ఏమయ్యేది? అందుకే క్షత్రియ ధర్మం ప్రకారం యుద్ధం చేయవయ్యా అని చెప్పడానికే శ్రీకృష్ణుడు భగవద్గీత చెప్పాడు. అందులోనే తత్వమంతా చెప్పి యథేచ్ఛసి తథాకురు అన్నాడు చివరిలో. అది ముఖ్యమైన మాట. ఇదం గుహ్యతమం శాస్త్రం, ఇది చాలా రహస్యమైందని చెబుతూనే యథేచ్ఛసి తథాకురు, నేను చెప్పాను కదా అని యుద్ధం చేయొద్దు, నేను చెప్పలేదని మానేయొద్దు. నేను సారథిగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మూడో రోజున నాకు ఏదైనా అనుకోని ఇబ్బంది వస్తే నేను మానేయచ్చు, నువ్వు యుద్ధం మానేస్తావా? అందుకని అది కుదరదు. యథేచ్ఛసి తథాకురు, యుద్ధం ఏమిటో, మానవ జీవితం ఏమిటో, దైవం ఏమిటో, ఆత్మ ఏమిటో, తత్వం ఏమిటో, స్వధర్మం ఏమిటో, పరధర్మం ఏమిటో, ఎప్పుడు ఏది చేయాలో చెప్పడానికి నేను ప్రయత్నం చేశానయ్యా అర్జున. ఇదం గుహ్యతమం శాస్త్రం, చాలా రహస్యమైంది ఇది. సఖేతి భక్తోసి మే సఖా చేతి అని, నాకు నువ్వు భక్తుడు కాబట్టి, స్నేహితుడు కాబట్టి, ఇటువంటి వాడు ఒక సంక్లిష్ట సంక్షుబ్ధ దశలో ఉంటే ఉద్ధరించవలసినటువంటి బాధ్యత స్నేహితుడి మీద ఉంది కాబట్టి నేను చేస్తున్నాను తప్ప నీ చేత బలవంతంగా యుద్ధం చేయించే ఉద్దేశం నాకు లేదు. కానీ అర్జున, నువ్వు యుద్ధం చెయ్యను అని చెప్పడానికి కారణం ఉంది, ఆ కారణంతో నువ్వు యుద్ధం చెయ్యని భాష్యం రాశారు భగవద్గీతకి శంకరాచార్య. మనం అంతా గ్రహించవలసిందే, యుద్ధం చేయవలసింది కౌరవులతో కాదు, పాండవులతో కాదు, ఎవరితోనూ కాదు. అసలు యుద్ధం చెయ్యను అనడానికి నువ్వు చెబుతున్న కారణం ఏమిటో ఉంది, అది నాకు నచ్చలేదు అన్నాడు.